పంచాయతీ ఎలక్షన్లో రెడ్డప్ప అన్నాడు కదా, స్వతంత్ర అభ్యర్థిగా నిలబడుతున్నాడంట.
ఆ. ఓహో, ఊన్లే ఊన్లే,
స్వతంత్ర అభ్యర్థిగా. ఇప్పుడు ఆ పంచాయతీ రాష్ట్రంలోనే చాలా ప్రతిష్టాత్మకమైన పంచాయతీ.
గుర్తింపు ఉందిలే అన్నా నీ పైన అది.
ఈఎఫ్ చూస్తే స్వతంత్ర అభ్యర్థిగా నిలబడుతున్నారు.
ఆ.
అవతల పార్టీ వాళ్ళు చూస్తే ఇద్దరు బలమైన వాళ్ళు.
ఉమ్.
రాష్ట్ర స్థాయిలో నీకు నాయకులంతా వచ్చి ప్రచారం చేస్తారు.
అవు, కాదు కాదన్న.
ఈఎఫ్ వల్ల అవుతుందా? ఎట్లా తిరిగి నన్ను గెలిపియాల, నువ్వు నన్ను గెలిపియాలా, నువ్వు వచ్చి ప్రచారం చేస్తే ఓట్లు వేస్తారని ఆయన అంటున్నాడు.
ఉమ్. ఆ.
వచ్చి కలుస్తానంటాడు. వచ్చేటువంటి రా, నువ్వు రా, జనాలను నా వద్ద తీసుకొని రావద్దు, ఎందుకంటే మనము ఇద్దరి మధ్య రహస్యాలు మన మధ్య ఉండాలా, గెలిపిద్దామనే ఆలోచనలో ఉన్నా.
ఉమ్. ఉమ్. తీసుకురాదు. ఉమ్. అంతే. ఆ. ఉన్నా
ఎప్పుడు మనకు అనుకూలంగా వస్తేనే కనీసం అంటే ఒక ఐదు కోట్లన్నా, ఒక ఐదు కోట్లన్నాను తను ఆడ వచ్చేది వాళ్ళేనా?
వచ్చే. ఆ, ఆ, ఆ. వస్తాదిలేనా వస్తాదిలేనా. ఉమ్.
తమ్ముడు, మనము స్వతంత్ర అభ్యర్థిగా పంచాయతీ ప్రెసిడెంట్గా నిలబడుతున్నాము.
నా అవునా అవునా
ఇక్కడ ధర్మం కోసం న్యాయం కోసం నిలబడే వ్యక్తి ఉన్నాడు కదా, అతని దగ్గరికి పోయి మనము అతని మద్దతు తీసుకుంటామంటే ప్రజల్లో ఈజీగా గెలిచేస్తాం.
అవునా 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 అవునా
మరి నీ నువ్వు ఏం చేస్తావు చెప్పు.
నా మనకు వంద కోట్లు ఉన్నాయి.
ఆ, ఉమ్,
అందులో ఒక యాభై కోట్లు పోయినా బాధలే.
ఆ,
అవతల వాళ్ళు ఓటుకు ఐదు వేలు ఇస్తే మనం పదివేలు ఇద్దాం, వాళ్ళు ఇరవై వేలు ఇస్తే ముప్పై వేలు ఇద్దాం.
ఆ, ఆ, ఆ.
ఊర్లో రప్ప రప్ప రప్పనా
గెలిచిన గంటకేంది తమ్ముడు, గెలిచి గెలిచిన నిమిషానికే నలభై కాకపోతే అరవై రప్ప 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 ఆడిచ్చు.
అనా అవునా.